ఇమ్మానువేలు అనగా దేవుడు మనతో ఉన్నాడు అని అర్థము. ప్రభుని ద్వివిధ రాకడకు, అంటే క్రీస్తు జయంతి వేడుకలలో ప్రభువుని స్వీకరించడానికి, అలాగే రెండవ రాకడలో ప్రభువును రారాజుగా ఆహ్వానించడానికి సిద్ధపడేటువంటి ఈ సమయంలో క్రీస్తు జయంతి వేడుకలు అతి త్వరలో రానున్నాయి. ఈ సందర్భముగా మనలో ఉండాల్సినటువంటి అసలైన విశ్వాసము ఏమిటి అంటే, ఇమ్మానువేలు అంటే దేవుడు మనతో ఉన్నాడు. ఈ దేవుడు మనతో ఉన్నాడు అనేటువంటి భావన ప్రతి క్షణము మన హృదయాలలో లోతుగా నాటుకొని పోవాలి. దేవుడు నాతో ఉన్నాడు, దేవుడు మనందరితో ఉన్నాడు. మరి దేవుడే మనతో ఉన్నట్లయితే మనకు కొదువ అనేటువంటిది ఏముంటుంది? దేవుడు మనతో ఉన్నట్లయితే మనకు భయము ఎందుకు? దేవుడు మనతో ఉన్నట్లయితే మనము దేనికి వెరవాల్సినటువంటి అవసరము ఉండదు. ఎందుకంటే సమస్తము ప్రభువే. అందుకే ఈ లోకములోనికి ప్రభువు రాక దేవుడు మనతో ఉన్నాడు అన్నటువంటి అభయాన్ని మనిషికి ఇస్తూ ఉంటుంది. వివిధ రకాలైనటువంటి బాధలతో మ్రగ్గిపోతూ ఉన్నటువంటి మనిషి, వివిధ రకాలైనటువంటి వ్యసనాలకు బానిసై తన జీవితాన్ని దుర్లక్ష్యం చేసుకున్నటువంటి మనిషి, వివిధ రకాలైనటువంటి మనస్తత్వముతో మనిషి తన జీవితాన్ని చిందరవందర చేసుకున్నటువంటి నేపథ్యములో అన్నీ చక్కబరచడానికి దేవుడు మనతో ఉండాలి అన్నటువంటి ఉద్దేశ్యము చేతనే మనిషిగా ఈ లోకములో జన్మిస్తూ ఉన్నారు. అందుకే ఇక్కడ మత్తయి సువార్త మొదటి అధ్యాయము 18, 24 వచనాలలో ప్రభువు దూత యోసేపునకు కనిపించి, కలలో కనిపించి చెప్పినటువంటి ఆ మాటల నేపథ్యములో మనకు ఈ మాట చెప్పబడుతూ ఉంటుంది. ఇమ్మానువేలు అనగా దేవుడు మనతో ఉన్నారు అని చెప్పే. మరి ఈ దేవుడు మనతో ఉన్నారు అన్నటువంటి భావము ప్రభువైన యేసుక్రీస్తు జీవించినటువంటి సమయాలలో అనేక సందర్భాల్లో చెప్పబడుతూ ఉంటుంది. మనము యోహాను సువార్త 14వ అధ్యాయాన్ని గమనించినట్లయితే 16, 17 వచనాలలో ఈ విధముగా చెప్పబడుతూ ఉంది.
నేను తండ్రిని ప్రార్థింతును, మీతో ఎల్లప్పుడూ ఉండుటకు మరొక ఆదరణకర్తను ఆయన మీకు అనుగ్రహించును. ఆయన సత్యస్వరూపియగు ఆత్మ. లోకము ఆయనను ఎరుగదు కనుక ఆయనను పొందజాలదు. మీరాయనను ఎరుగుదురు కనుక ఆయన మీతో నివసించును, మీతో ఉండను. తండ్రిని ప్రార్థించినప్పుడు పంపబడేటువంటి ఆ ఆదరణకర్త పవిత్రాత్మ మీతో ఉంటారు. మీతో ఉండడమే కాదు, మీలో నివసిస్తారు అని చెప్పి ప్రభువు స్పష్టంగా చెబుతూ ఉన్నారు. మరి ఆ ఆదరణకర్త ఎవరు అంటే దేవుడే. అందుకే సత్యోపదేశంలో మనము నేర్చుకుంటూ ఉంటాము, దేవుడు పిత, పుత్ర, పవిత్రాత్మ అనే ముగ్గురు వ్యక్తులుగా ఉంటూ ఉన్నారు. పిత దేవుడా అంటే దేవుడు, సుతుడు దేవుడా అంటే దేవుడు, మళ్ళీ పవిత్రాత్మ దేవుడా అంటే దేవుడు. ఇక్కడ మనం గమనించాల్సినటువంటిది, ప్రభువైన యేసు పవిత్రాత్మ దేవుడు ఒకేసారి లేరు. ప్రభువు వెళ్ళిన తర్వాతనే ఆదరణకర్త పంపబడుతూ ఉన్నారు. అంటే దేవుడు మనిషిగా ఈ లోకములో జీవించినప్పుడు యేసుగా పిలువబడ్డారు. తిరిగి ఆయన దేవుడుగా మళ్ళీ వెళ్ళిపోయినప్పుడు ఆత్మరూపములో ఆత్మగా మన మధ్యకు వస్తూ ఉన్నారు, మనతో కలిసి జీవిస్తూ ఉన్నారు, మనలో ఉంటూ ఉన్నారు. అందుకే ప్రభువు తాను మోక్షారోహణం అయ్యేటువంటి సమయంలో కూడా మత్తయి సువార్త 28వ అధ్యాయము 20వ వచనములో చెబుతూ ఉన్నారు, లోకాంత్యము వరకు నేను మీతో ఉందను. కాబట్టి ఎప్పుడూ కూడా ప్రభువు మనతో ఉన్నారు, మనలను వదిలి వెళ్ళడం లేదు. అన్ని సమయాలలో, అన్ని సందర్భాలలో ప్రభువు మనతో ఉంటారు అని ఆయనే స్వయముగా వాగ్దానము చేస్తూ ఉన్నారు. దీన్ని పురస్కరించుకునే చిన్నప్ప గారు కొరింథీయులకు వ్రాసినటువంటి మొదటి లేఖలో 6వ అధ్యాయము 19, 20 వచనాలలో అంటూ ఉన్నారు, మీ దేహము పవిత్రాత్మకు ఆలయమని మీకు తెలియదా? అంటే మన దేహాలు దేవునికి ఆలయము. మరి ఆలయములో ఎవరుంటారు? దేవుడే ఉంటారు. కాబట్టి ఆ దేవుడు ఎక్కడున్నారు అంటే మీలోనే ఉన్నారు. దేవుడు మీలో ఉన్నారు అంటే మనలో ఉన్నారు, మనతో ఉంటూ ఉన్నారు. దేవుడు లేకుండా మనము లేము, దేవునితో కలిసి మనము జీవిస్తూ ఉన్నాము. ఎందుకంటే ఈ దేహమే దేవుని ఆలయము. మరి అలాంటప్పుడు దేవుడు కొలువై ఉండేటువంటి చోటు మన దేహమే కాబట్టి మనలో ఆ దేవుడు ఉంటూ ఉన్నారు అని చెప్పి అంటూ ఉన్నారు. అందుకే కీర్తనాకారుడు కూడా పూర్వ నిబంధన కాలములో 145వ కీర్తనలో 18వ వచనములో చెబుతూ ఉన్నారు, ప్రభువు చేరువలోనే ఉన్నారు.
ప్రార్థన చేసేటువంటి వారికి అతి దగ్గరలో ఉంటూ ఉన్నారు. కాబట్టి మనము ప్రార్థన చేసేటప్పుడు దేవునితో ఐక్యం అవుతూ ఉంటాము. దేవునితో ఏకత్వాన్ని సాధిస్తే ఆ ప్రభువే మనతో ఉంటూ ఉన్నారు అన్నటువంటిది మనకు స్పష్టమవుతూ ఉంటుంది. అలాగే హెబ్రీయులకు వ్రాయబడినటువంటి పత్రిక 13వ అధ్యాయములో 5వ వచనములో ఈ విధముగా చెప్పబడుతుంది. ధనాపేక్ష నుండి మీ జీవితములను దూరముగా ఉంచుకొనుడు, ఉన్న దానితో తృప్తి చెందుడు. ఏలయన నేను మిమ్ము ఎన్నడును విడువను, ఏనాటికి ఎడబాయను. దేవుడు చెప్పినటువంటి మాట. కాబట్టి నేను మీతోటే ఉంటాను, మిమ్మల్ని ఎప్పటికీ కూడా వదిలిపెట్టను. పూర్వ నిబంధన కాలంలో ప్రవక్త ద్వారా చెబుతూ ఉన్నారే, ఓ ఇశ్రాయేలు, నిన్ను నా అరచేతిలో చెక్కుకున్నాను. అంటే నీవు నా చేతుల్లోనే ఉన్నావు, నిన్ను భద్రంగా పదిలంగా కాపాడుతాను అని చెప్పి దేవుడు అక్కడ వాగ్దానము చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ హెబ్రీయులకు వ్రాయబడినటువంటి ఈ పత్రికలో కూడా దేవుడు స్పష్టమైనటువంటి వాగ్దానాన్ని చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు భయపడాల్సిన పని లేదు, బాధపడాల్సినటువంటి పని లేదు. మీరు ఉన్న దానితోటే తృప్తి చెందండి అని చెప్పి ప్రభువు స్పష్టంగా చెబుతూ ఉన్నారు. మిగిలినటువంటివి ధనాపేక్ష ఇవన్నీ కూడా మనల్ని పాపాలోకి దించేటువంటివి, మన జీవితాలను దుర్భరంగా మార్చేటువంటివి, మన జీవితాలను అస్తవ్యస్తంగా చేసేటువంటివి. కాబట్టి వాటి నుంచి దూరంగా ఉండండి, ఉన్నదానితోటే తృప్తి పడండి. ఎందుకు అంటే నేనే మీతో ఉన్నాను కాబట్టి. దేవుడే మనతో ఉంటే ఇంకా మనకు కావలసినటువంటిది ఏమిటి, మనకు కొదువ ఏమి ఉంటుంది అనేటువంటిది స్పష్టమవుతూ ఉంటుంది. మరో అడుగు ముందుకు వేసి దర్శన గ్రంథములో యోహాను గారు వ్రాసినటువంటి ఆ గ్రంథములో ఆయనకు దర్శనమిచ్చినప్పుడు 3వ అధ్యాయము 20వ వచనములో ఈ విధంగా చెప్పబడుతూ ఉంటుంది. నేను ద్వారము వద్ద నిలిచి తలుపు తట్టుచున్నాను, ఎవ్వరైనను నా స్వరమును విని తలుపు తెరచిన లోనికి వత్తను, వానితో భుజింతును, అతడును నాతో భుజించును. చాలా చక్కనైనటువంటి మాటలు, అందమైనటువంటి మాటలు. నేను ఎక్కడో నీ తలుపు దగ్గరే ఉన్నాను, కాకపోతే నువ్వు తలుపు తీయాలి, నీ హృదయ ద్వారాన్ని తెరవాలి, నీ మనస్సుల తలుపులు తీయాలి. అలా తీసినట్లయితే నేను నీ మనస్సులో ఉంటాను, నీ ఆలోచనలలో ఉంటాను, నీ జీవితంలో ఉంటాను, నీ హృదయములో ఉంటాను.
అందరికిందాక అనుకున్నాము, మీ హృదయం, మీ దేహములో పవిత్రాత్మకు ఆలయమని మీకు తెలియదా? చిన్నప్ప గారు వేసినటువంటి ప్రశ్న. కారణము ఇదే. దేవుడు మనలో ఉంటూ ఉన్నారు, మనతో తింటూ ఉన్నారు, మనతో త్రాగుతూ ఉన్నారు. అంటే మనగా దేవుడు మనలో ఐక్యమైపోతూ ఉన్నారు. మరి ఈ విధముగా దేవుడు మనతో ఉన్నప్పుడు మనకు ఇబ్బంది ఏమిటి? మనకు కష్ట నష్టాలు ఏమిటి? ఇంకా ఎందుకు ఇవన్నీ మనం చూసేటువంటి కష్ట నష్టాలు, ఇబ్బందులు మన జీవితాలలో కలుగుతూ ఉన్నాయి దేవుడే మనతో ఉన్నప్పుడు అని కనుక మనము ఆలోచిస్తే, మన ప్లేట్లో భోజనం ఉంటే సరిపోదు, అది మన కడుపులోకి వెళ్ళాలి. కడుపులోకి వెళ్ళాలంటే మన ఎదురుగా పెట్టుకుంటే దాని అంతటికదే లేచి మన నోట్లోకి వెళ్ళిపోదు. మరి అంత కష్టపడి దాన్ని కలిపి నోట్లో పెట్టుకున్న తర్వాత దాని అంతటికదే లోపలికి వెళుతుందంటే అప్పుడు వెళ్ళదు. మనము నమిలి మింగాలి. ఈ పనులన్నీ చేస్తేనే మన దగ్గర భోజనం ఉన్నప్పుడు మనము పుష్టి పొందుతూ ఉంటాము, మనము శక్తిని పొందుతూ ఉంటాము. ఇవన్నీ ఏమీ చేయకపోతే అక్కడ అన్నం అలాగే ఉంటుంది, మనం మాత్రం నీరసించిపోతూ ఉంటాము, శక్తిహీనులమైపోతూ ఉంటాము. ఇక్కడ కూడా అంతే. దేవుడు మనతో ఉంటే సరిపోదు, కానీ ఆ దైవ శక్తి మనలో నిబిడీకృతం కావాలి అంటే మనము చేయాల్సినటువంటివి కొన్ని కొన్ని పనులు ఉన్నాయి. వాటిల్లో మొట్టమొదటిది దివ్య సంస్కారాలు, ప్రత్యేకముగా పాప సంకీర్తనము, దివ్య సత్ప్రసాదము. ప్రభువు మనలోకి రావడానికి, మన జీవితంలోకి రావడానికి మన పాపాలు అడ్డు వస్తూ ఉంటాయి కాబట్టి ఆ తలుపులు తీయాలి. ఈ పాపం అనేటువంటి తలుపులు తెరవాలి. మనం గడబెట్టి లోపల కూర్చుంటే ఆయన బయట, మనం లోపల ఉంటాము. కాబట్టి మరి ఆ పాపం అనేటువంటి ఆ తలుపులు తెరిచేటువంటి తాళపు చెవి ఎక్కడ ఉంది అంటే పాప సంకీర్తనము. దాని ద్వారానే మనం తాళం తీస్తాము, ప్రభువుకి దారి ఏర్పడుతూ ఉంటుంది. పాప సంకీర్తనములో దేవుడు మన పాపాలు మన్నిస్తారు కాబట్టి మనము దేవుని ఆహ్వానించడానికి సిద్ధులముగా మారుతూ ఉంటాము. అలాగే దివ్య సత్ప్రసాదము. దివ్య సత్ప్రసాదం స్వీకరించినప్పుడు మన శరీరములో, మన రక్తములో ప్రభువు కలిసిపోతూ ఉన్నారు. మరి ఆ ప్రభువు కలిసిపోవడానికి మనం సంసిద్ధత కావాలి. మన ఇష్టం వచ్చినట్లు ఉంటే అది తీసుకుంటే సరిపోదు. జ్వరం వచ్చినప్పుడు మనం బిర్యానీ తిన్నామనుకోండి, ఏమవుతూ ఉంటుంది? అది రివర్స్ అవుతూ ఉంటుంది, మన ఆరోగ్యాన్ని పాడు చేస్తూ ఉంటుంది. ఇక్కడ కూడా అంతే. ప్రభువైన యేసు శరీర రక్తాలను మనం తినేటప్పుడు, భుజించేటప్పుడు మనం దానికి తగినట్లుగా ఉండాలి. మన జీవితం దానికి తగినట్లుగా ఉండాలి. అది లేకపోతే అజీర్తి జరుగుతూ ఉంటుంది. రివర్స్లో వివిధ రకాలైనటువంటి జబ్బులు వచ్చేటువంటి ప్రమాదం ఉంది. మరి అలా తగినట్లుగా మనము ఉండాలి అంటే చేయాల్సినటువంటిది ప్రేమ ఆజ్ఞ.
ప్రభువు ఇచ్చినటువంటి ఆ ప్రేమ ఆజ్ఞ, ఆ ప్రేమ ఆజ్ఞను గనక మనం పాటిస్తూ ఉన్నట్లయితే మనం సిద్ధంగా ఉంటాము. ఇప్పటి వరకు అనుకున్నటువంటివన్నీ కూడా మన జీవితంలో మనం పూర్తి చేయగలము. అప్పుడు ప్రభువు మనలోనికి రావడానికి, మనతో ఉండడానికి అవకాశం కలుగుతూ ఉంటుంది. అలా ప్రభువు మనలో మనతో ఉంటూ ఉన్నట్లయితే మన జీవితాలు ఆనందమయముగా కావడానికి అవకాశము కలుగుతుంది. ఈ వారమంతా కూడా మనిషి మనము ఆనందంగా ఎలా ఉండాలి అనేటువంటి అంశాన్ని ధ్యానము చేస్తూ వస్తూ ఉన్నాము. కాబట్టి ఆ ఆనందము ఎక్కడ మనకు లభిస్తూ ఉంటుంది అంటే ప్రభువు ఇచ్చినటువంటి ప్రేమ ఆజ్ఞను మనము పాటిస్తే, ఈ అత్యల్పులలో ఎవరికి ఏది చేసినా నాకు చేసినట్లే అన్నటువంటి ప్రభువు మాటను గుర్తుంచుకొని మనము అందరికీ అవసరాలలో చేతనైన సహాయం చేస్తూ ఎవరిని ద్వేషించకుండా, ఎవరిని మోసం చేయకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా అందరితో సఖ్యతతో సంతోషంగా జీవించగలిగితే ఆనందం మన స్వంతమవుతూ ఉంటుంది. ఆ ఆనందం మన స్వంతమైనప్పుడు ప్రభువే మనలో ఉంటూ ఉంటారు, మనలో ప్రభువు ఏకమవుతూ ఉంటారు. అంతకు మించినటువంటి ఆనందము ఇక ఎక్కడా ఉండదు. అందుకే ఇమ్మానువేలు అనగా దేవుడు మనతో ఉన్నారు. ఆ మనతో ఉండడానికే దేవుడు మనిషిగా ఈ లోకములో జన్మిస్తూ ఉన్నారు. మరి ఈ సందర్భంలో ఈ విధముగా మనమంతా తయారై ప్రభువుతో కలిసి జీవించేటువంటి భాగ్యాన్ని ప్రసాదించమని ప్రార్థన చేద్దాం. పితా పుత్ర పవిత్రాత్మ నామమున.
దేవుడు మిమ్ము మీ కుటుంబములను దీవించుదురుగాక.